తెలుగు సినిమా రంగంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన దేవర చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలకడగా వసూళ్లను సాధిస్తుంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్, అందాల భామ జాన్వీ కపూర్ నటించిన ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ గత 5 రోజులుగా ఏ రేంజ్లో కలెక్షన్లు సాధిస్తుంది, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ పరిస్థితి ఏమిటనే విషయాల్లోకి వెళ్తే మాత్రం దేవర చిత్రం గత 4 రోజుల్లో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే ఇవి: తొలి రోజు 73 కోట్లకు పైగా, రెండో రోజు 28 కోట్లకు పైగా, మూడవ రోజు 28 కోట్లు, నాలుగో రోజు 9 కోట్ల రూపాయల నికర వసూళ్లను రాబట్టిందట. దాంతో ఈ సినిమా 138 కోట్ల నికర వసూళ్లను రాబట్టింది. ఇక హిందీలో first day 7.5 crores, second day 9 కోట్లు, మూడో రోజు 11 కోట్లు, నాలుగో రోజు 4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఈ సినిమా 32 కోట్ల రూపాయలను రాబట్టింది. ఎన్టీఆర్ కెరియర్లో హిందీలో అత్యధిక వసూళ్లు ఈ సినిమావే కావడం విశేషంగా మారింది. ఇక కర్ణాటకలో 23 కోట్ల రూపాయలు, తమిళనాడులో 7 కోట్లు, కేరళలో 2 కోట్లు రాబట్టింది. మిగతా రాష్ట్రాలలో ఈ సినిమా 5 కోట్ల రూపాయలు వసూలు చేసిందట. దాంతో ఈ సినిమా 207 కోట్ల రూపాయల నికర వసూళ్లను నమోదు చేసింది. దేవర చిత్రం ఓవర్సీస్లో భారీ వసూళ్లను రాబట్టింది. ముఖ్యంగా ఈ సినిమా 4 రోజుల్లో 5.1 మిలియన్ డాలర్లు అంటే సుమారుగా 43 కోట్ల రూపాయలను రాబట్టింది. ఈ చిత్రం ఐదవ రోజున నిలకడగా వసూళ్లను రాబట్టింది. ఈ ఐదో రోజున 306 లొకేషన్లో 52,000 డాలర్లు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఉత్తర అమెరికాలో అదనంగా 4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా యుఎస్, కెనడాలో 47 కోట్లు వసూలు చేసింది. ఓవర్సీస్లో దేవర చిత్రం విషయానికి వస్తే ఆస్ట్రేలియాలో మంచి ఆదరణకు కూడగట్టుకుందని చెప్పొచ్చు. ఆస్ట్రేలియాలో ఈ సినిమా ఇప్పటికే 800,000 ఆస్ట్రేలియన్ డాలర్లను రాబట్టింది. యూకేలో 500K pounds వసూలు చేసింది. థియేట్రికల్ రన్లో ఈ మూవీ 1 మిలియన్ డాలర్లను ఆయా దేశాలలో రాబట్టే అవకాశం ఉంది అంటూ మాట్లాడుకొస్తున్నారు. నార్త్ అమెరికా, ఇతర దేశాల్లో కలిపి ఈ మూవీ 62 కోట్ల నికర వసూళ్లను కలెక్ట్ చేసింది. ఇక దేవర చిత్రం ఐదవ రోజు కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే తెలుగు రాష్ట్రాలలో ఈ సినిమా 9 కోట్ల రూపాయలు, ఇతర భాషల్లో 4 కోట్లు, హిందీలో 5 కోట్లు రాబడుతుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం 18 నుంచి 20 కోట్ల మేర కలెక్షన్లను రాబట్టే అవకాశం ఉంది. దాంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 360 కోట్ల గ్రాస్ వసూలు దాటే చేసే అవకాశం ఉంది అంటూ కూడా తొలి వారంలోనే ఈ సినిమాను 400 కోట్లకు చేరువ కాబోతుంది అంటూ మాట్లాడుకొస్తున్నారు.